ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో కూడా Superstar Rajinikanth ఎనర్జీ చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. దీపావళి సందర్భంగా విడుదలైన జైలర్ రెండు మేకింగ్ వీడియోలో ఆయన చూపిన ఉత్సాహం అభిమానులను మెప్పించింది. తలైవా క్రమశిక్షణతో కూడిన జీవనశైలి, ఫిట్నెస్ రహస్యాలు ఈ వీడియోలో ప్రస్ఫుటమయ్యాయి. డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో Rajinikanth ఇంత ఫిట్నెస్, పవర్ కలిగి ఉండటం సాధారణమైన విషయానికి కాదు. దీని వెనుక ఆయన క్రమశిక్షణతో కూడిన జీవనశైలి, యోగా, ధ్యానం, జిమ్ వర్కౌట్లు ఉన్నాయి. వ్యాయామంలో బరువులు ఎత్తడం, స్క్వాట్స్తో పాటు ఇతర కఠినమైన సాధనలు చేస్తూ యూత్కు స్ఫూర్తినిస్తున్నారు సూపర్ స్టార్. రీసెంట్గా కూలీ సినిమాతో అభిమానుల ముందుకు వచ్చారు Rajinikanth. ఇక ప్రస్తుతం జైలర్ రెండు సినిమా షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. తమిళంలో బ్లాక్ బస్టర్ అయిన జైలర్కు Nelson Dilipkumar దర్శకత్వం వహించారు. Rajinikanth టైగర్ ముత్తువేల్ పాండియన్గా నటించిన ఈ సినిమా ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. జైలర్ భారీ విజయం తర్వాత దాని సీక్వెల్ ప్రకటించారు. జైలర్ రెండు అధికారిక ప్రకటన ఈ ఏడాది సంక్రాంతికి ఇచ్చారు. అదే రోజు స్పెషల్ ప్రోమో కూడా రిలీజ్ చేశారు. ఈ సినిమాలో Rajinikanth తో పాటు Balakrishna, మోహన్‌లాల్, Shivrajkumar, Fahadh Faasil కూడా నటిస్తున్నారు. దీపావళి సందర్భంగా జైలర్ రెండు నుంచి స్పెషల్ మేకింగ్ వీడియోను రిలీజ్ చేశారు మూవీ టీమ్. ఈ వీడియోలో Rajinikanth పెర్ఫార్మెన్స్, ఎనర్జీ వేరే లెవెల్లో కనిపించింది. డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో కూడా తలైవా కుర్రహీరోలకు పోటీ ఇస్తూ యాక్షన్ సీన్స్ను అదరగొట్టేస్తున్నాడు. ఇక ఈ వీడియోలో Nelson Dilipkumar Rajinikanth కు నటన నేర్పిస్తూ యాక్షన్ సీన్స్ను వివరిస్తూ కనిపించాడు. ఈ సీన్స్లో అనిరుద్ కూడా కనిపించాడు. అర్ధరాత్రి రెండు గంటల పద్నాలుగు నిమిషాలు ఇరవై రెండు వేల ఇరవై ఐదు జైలర్ మదిరిగా జైలర్ రెండుకి కూడా అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. తలైవా సినిమా కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. కాగా ఈ సినిమా రెండువేల ఇరవై ఆరు జూన్ పన్నెండున విడుదల కానుందని సమాచారం. జైలర్ రెండు making video Rajinikanth తిరుగులేని స్టార్డమ్ను, వయసుతో సంబంధంలేని ఆయన అంకితభావాన్ని మరోసారి నిరూపించింది. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరులో విడుదల కానుండగా, అప్పటివరకు ఈ మేకింగ్ వీడియోతో అభిమానులు ఉత్సాహంగా ఉండనున్నారు.